అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన 2000 కోట్ల పెండింగ్ బిల్లులకు సంబంధించి మొత్తం లిస్ట్ అయితే రావడం జరిగిందండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి గత ప్రభుత్వంలోనే 10,000 పైగా పెండింగ్ బిల్లులు అయితే ఉన్నాయండి. ఈ 10,000 పెండింగ్ బిల్లులకు కలిపి సుమారుగా 2000 కోట్ల రూపాయలు అయితే చెల్లించాల్సి అయితే ఉంది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తిగా వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి, సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా ఉంది అంటే మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగులకు ఉపశమనం ఎప్పుడో? సో ఉద్యోగులు, ఉపాధ్యాయుల పరిస్థితి చాలా విచిత్రంగా మారింది. వివిధ రకాల సప్లిమెంటరీ బిల్లులు 2.5 ఏళ్ళుగా క్లియర్ అయితే కావడం లేదండి. కనీసం ఉద్యోగులు రిటైర్డ్ అయిన తర్వాత ఇచ్చే ఆర్థిక ప్రయోజనాల బిల్లులు కూడా క్లియర్ కాక అవస్థలు అయితే పడుతూ ఉన్నారు. ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వ జీవిత బీమా టీజీజీఎల్ఐ, తెలంగాణ ప్రభుత్వ ప్రావిడెంట్ ఫండ్కు సంబంధించి part final, gratuity, medical reimbursement, గృహ వాహన రుణాల బిల్లులు క్లియర్ కావడం లేదండి. సో బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే దాదాపుగా 10,000కు పైగా బిల్లులు అయితే పెండింగ్లో ఉండిపోయాయి. వీటన్నిటిని కూడా క్లియర్ చేయాలంటే దాదాపుగా 2000 కోట్లు అయితే అవసరమవుతాయి. ఇవి కాకుండా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, PRC arrears ఇవన్నీ కూడా కోట్లలో అయితే పేరుకుపోయాయండి. ఇవన్నీ కూడా త్వరగతిన చెల్లించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు తమ యొక్క ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి ఆగస్టు 15 తర్వాత వివరణ ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి ఈ లిస్టులో ఉన్నటువంటి బిల్లు అన్నీ కూడా చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియర్ చేసి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వ ఉద్యోగ వర్గాలు కోరుతున్నాయి. సో దీన్ని వాళ్ళు ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.